నా ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు చూపించేది వెండికి రంగు ప్రూఫ్. వెండి మీద చాలా వీడియోలు చేశాను. వెండి 20 క్యారెట్లు, 18 క్యారెట్లు, 21 క్యారెట్లు. ఇది వెండి 21 క్యారెట్లు. ఇది ఇప్పుడు ఈరోజు తయారు చేస్తాను చూడండి. ఇది ముందు పచ్చి వెండి గీటు రౌండప్ చేసి పెడతా ఉన్నాను. ఇది మామూలు పచ్చి వెండి, ఇందులో ఏమాత్రము సందేహం లేదు. పచ్చి వెండి మనకి డెన్సిటీ లేని వెండిది. దీనికి రంగు ప్రూఫ్ ఇవ్వచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో వీడియో మీకు చూపిస్తున్నాను. తయారీ విధానము ఫారంలో ఒకవేళ మీకు కావాలంటే మీరు కాస్ట్ పే చేసి కాంటాక్ట్ చేసి ఆన్లైన్లో ఫామ్లో తీసుకోండి మీకు కావాలనుకుంటే. అలా నేను తీసుకోమని మీ ఇష్టం అది. చాలామంది పని చేయక ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఫార్ములా ఇస్తూ ఉన్నాను. కానీ ఫ్రీగా అయితే ఇవ్వను, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక మెడిసిన్లో దీన్ని ముంచి తయారు చేస్తూ ఉన్నాము. దాన్ని ముంచి వెండి రేకుని ముంచి మెడిసిన్లో పెట్టాం. చాలా సింపుల్ మెడిసిన్స్ ఇవి, మనం ఇంట్లో కూర్చొని చేసుకునేవే. పెద్ద పెద్ద కెమికల్స్ అంటే ఏముండవు. రసవాదాన్ని మూల సూత్రాలు తెలుసుకుంటే ఎటువంటి వారైనా కూడా ఇంట్లో కూర్చుని వాదం చేసుకోవచ్చు. మూలికల ప్రసక్తి లేదు. అయితే మూలికల్లో గొప్పతనం లేదా అని కాదు, ఉంది. కానీ ప్రస్తుతానికి మనం మూలికలు మీద అందుబాటులో ఉండవు కాబట్టి సిటీలో ఉండేవారు, కొంచెం పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఏజ్డ్ పీపుల్ మూలికలు తీసుకోలేరు అనమాట. ఓకే, అందుచేత ఈ రసవాదనకు సంబంధించిన సూత్రాలు జాగ్రత్తగా గురువుల నుంచి నేర్చుకుంటే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఒక 12 క్యారెట్లు వచ్చినా చాలు మీకు. 12 క్యారెట్లు వచ్చి రంగు ఉంటే దానికి ఇంకోటి 24 క్యారెట్లు కలిపితే మీకు దగ్గర దగ్గరగా మీకు వచ్చేది ఎంత అంటే 18 క్యారెట్లకు వస్తుంది దరిదాపుగా. కాస్టు బట్టి చూసుకొని మార్కెట్ బట్టి చేసుకోవాలి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ముందుకు పోయారు, ఒక ఎదురు చేసుకొని పోతూ ఉన్నారు. సక్సెస్ఫుల్గా చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఇంకా చేసుకోలేకపోతూ ఉన్నారు. ఒకే ఫార్ములా తీసుకున్నారు కానీ కొంతమంది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నారు, కొంతమంది కష్టపడి చేస్తూ ఉన్నారు. ఇది రాత బట్టి కూడా ఉంటుంది, మన రాత కూడా కరెక్ట్గా ఉండాలి. ఇది కరుగుతుంది చూడండి. అయితే నెక్స్ట్ ఇంగిలేకము, తాళకము, మణిశిల చాలా కట్లు పెట్టాను నేను. కట్లు తీసుకున్న వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా కట్లు చేసుకుని ముందుకు పోతూ ఉన్నారు ఫార్ములాలు తీసుకొని. ఎవరికి వారు చేసుకుంటే చాలా కష్టము, Rasavadham అవ్వదు. అనుభవజ్ఞుడైన గురువు దగ్గర యోగం తీసుకొని చేసుకుంటే సక్సెస్ఫుల్గా అవుతుంది. Red mercuric sulphide, red copper sulphide అని చాలా ఎక్కువ రేటుకి అమ్మి కొంతమంది మోసం చేస్తూ ఉన్నారు. ఆ వీడియోలు చూసి ఒకేసారి 24 క్యారెట్లు అయిపోతుంది కేజీలు కేజీలు అని వాళ్ళు మభ్య పెడుతున్నారు. అటువంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి. చాలామంది మోసపోయారు అలాంటి వాళ్ళ చేతిలో. నిజానికి ఏదో ఒక పౌడరు ఆన్లైన్లో కొనుక్కొచ్చి వేస్తే అయిపోయేదంటూ ఏముండదు. అలాంటివి నమ్మి మోసపోకండి. కష్టపడి Rasavadham చేసుకుంటే ఏమైనా ఎప్పటికైనా అవ్వచ్చేమో. అది ఎవరి రాతను బట్టి వాడికి ఉంటుంది. మీరు ఎవరు గ్యారంటీ ఏమీ లేదు రసవాదంలో. కాబట్టి కొంతమంది మోసపోకుండా చూసుకోమని నేను ఈ ఛానల్ ముఖంగా చెప్తా ఉన్నాను వాళ్ళకి. అదేవిధంగా ఇంకా విషయాలు చాలా ఉన్నాయి మాట్లాడవలసినవి. ఇప్పుడు అది కరిగించి కొంచెం శుద్ధి చేస్తూ ఉన్నాను. రంగు ఉంది చూడండి, గోల్డ్ కలర్లోకి తిరిగిపోయింది పూజ, మీరే చూడొచ్చు. ఇందులో ఎటువంటి డౌటు లేదు, ఎటువంటి మోసము ఉండదు. పూజ మనకు వచ్చినటువంటిది బంగారు రంగులోకి తిరిగింది. ఇంతవరకు అయితే మనకి ఎన్ని క్యారెట్లు వస్తుందని చూడాలా. ఎన్ని క్యారెట్లు వస్తుందో చూసుకొని దాన్ని బట్టి మనం మార్కెట్ చేసుకోవాలా. ఎక్కువగా చెప్పేది ఏం లేదు, చూస్తూ ఉండండి వీడియోల్ని. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకపోవటం వల్ల వీడియోలు రావట్లేదు. మీకు ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి, పెడతాను. నా దగ్గర ఉన్న విద్య అంతా వీడియోల్లో పెట్టలేదు, ఇంకా చాలా వీడియోలు ఉంటాయి, చేయాలి. సో కొన్ని కొన్ని వీడియోలు చేస్తా ఉన్నాను, కొన్ని కొన్ని వీడియోలకి టైం లేదు. నెక్స్ట్ రసపు కట్లు ఇవన్నీ కూడా ప్రజలు తీసుకుంటూ ఉన్నారు. మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు, అనుమానంతో తీసుకోవద్దు. నాకైతే ఎవరిని మోసం చేసే అవకాశము, ఉద్దేశం కూడా లేదు, నాకు అవసరం కూడా లేదు, ఇది కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం దీన్ని రెండు ముక్కలు చేశాను. ఒక ముక్కను బాగా తోముతా ఉన్నాను, ఎందుకంటే పైన నలుపు ఉంది, అంటే గంధకం వల్ల నలుపు వచ్చింది అది. నేను ఎప్పుడు మీకు తెలుసు, నేను ఎప్పుడు ఎక్కువ వేస్తాను మందు, మెడిసిన్ బాగా ఎక్కువ వేయటం వల్ల కొద్దిగా ఇబ్బంది వస్తుంది నాకు. అలా మెడిసిన్ ఎందుకు ఎక్కువ వేస్తామంటే అసలు ఎంతవరకు మెడిసిన్ పనిచేస్తుందని తెలుసుకోవాలంటే కొంచెం ఎక్కువ వేయాలి. సో ఇది చూడండి, ఇప్పుడు గీటు పెట్టి యాసిడ్ వేసి చూస్తే నెంబర్ 1గా గీటు ఉంది, రంగు ఉంది. ఇది 21 క్యారెట్ ఉంది రంగు, నేను చూశాను. 21 క్యారెట్ రంగులో ఉంది, లోపల ఉంది, బయట ఉంది, అన్ని చోట్ల కూడా రంగు ఉంది. దీన్ని జాగ్రత్తగా మనం ఎదురుగా తీసుకుపోయే అవకాశం ఉంది. ఇది కొంచెం పాలు వస్తాయి లైట్గా, ఎందుకంటే ఇంకా దీంట్లో పరిపూర్ణంగా ఇంకా మందు కొట్టి బీజింగ్ అదే గోల్డ్ కలపలేదు, గోల్డ్ కలిపితే సరిపోద్ది.
గోల్డ్ కలిపిన తర్వాత ఇది నైట్రిక్ దిగుతుంది, ఇబ్బంది ఏం లేదు. నైట్రిక్ దిగుతుందా లేదా అనేది ప్రత్యేకించి మనం కష్టపడి తెలుసుకోవాల్సిన నైట్రిక్ తీసే పని కూడా ఉండదు. నైట్రిక్ దిగుతుందా లేదో తెలుసుకోవాలంటే ఫస్ట్ గీట్లోనే తెలిసిపోద్ది. గీటు కరెక్ట్గా వస్తే నైట్రిక్ దిగిపోద్దని అర్థం. గీటు అటు ఇటుగా వస్తే నైట్రిక్ కొంత దిగుతుంది, కొంత దిగదు. గీటు అస్సలు లేకపోతే నైట్రిక్ దిగదు. మూడే విషయాలు. చూడండి, రంగులు అవి చూసుకోండి, అన్నీ బాగుంటాయి. రంగు అయితే చెప్పడానికి వీల్లేదు, నెంబర్ 1గా రంగు ఉంటుంది. ఇందులో నెంబర్ 1గా ఫార్ములా సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు. ఇందులో పడే వస్తువులు కూడా చాలా తక్కువ వస్తువులు ఉన్నాయి. అయితే ఎన్నో కష్టాలు పడి Rasavadham చేస్తూ ఉన్నాము. చాలామంది పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది చేసుకుంటున్నారు కానీ సరిగ్గా వర్క్లు కావట్లేదు వాళ్ళకి, ఇలా కూడా ఉన్నాయి. సో ఏది ఏమైనా నా ఫార్ములాలు తీసుకున్న తర్వాత చాలామందికి రిజల్ట్ బాగానే వచ్చింది అని చెప్తా ఉన్నారు. అది 1+1లు, 1+2లు, 1+5లు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కువ మంది తెల్ల గంధకము, అలాగే దాన్ని రసమెటలు ఎక్కువ మంది తీసుకున్న వాళ్ళు, అలాగే ఇంకా చాలామంది ఇది కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో ఇనుప సింధూరం తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మంచిగా చేసుకుంటూ ఉన్నారు, ఎదురుకుపోతూ ఉన్నారు ముందుకి. సో అలాగే మీరు సొంత ఎక్స్పెరిమెంట్స్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే సక్సెస్ అనేది గ్యారంటీ లేదు, అది కూడా ఆలోచించండి. సొంత ఎక్స్పెరిమెంట్ చేసుకోవడానికి నేను ఎప్పుడు వ్యతిరేకం కాదు. గీటు గీసి యాసిడ్ వేస్తాము చూడండి. పీస్ మీ ఎదురుగుండానే కట్ చేసి, ఎందుకంటే లోపల ఎలా ఉందో తెలుసుకోవాలని. ఫార్ములా అయితే నెంబర్ 1 ఫార్ములా ఇది. ఎవరైనా వర్కులు చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఫార్ములా, ఎటువంటి సందేహం లేని ఫార్ములా, మంచి ఫార్ములా. చాలా ఫార్ములాలు పెట్టాను. నెక్స్ట్ వచ్చే ఫార్ములా పాదరసం ఇనుము కలిపి మూసలో కరిగించి కడ్డీ పోసేది నెక్స్ట్ ఫార్ములా చేయాలనుకుంటున్నాను. ఒకవేళ నాకు ఖాళీ ఉంటే ఖచ్చితంగా ఫార్ములా చేస్తాను, అందరూ కూడా గమనించుకోవచ్చు. నెక్స్ట్ ఫార్ములా అదే అవుతుంది. పాదరసం ఇనుము కలిపి మూసలో వేసి కరిగించి కడ్డీ పోసి పాదరసం వెయిట్ వచ్చేలాగా అది కూడా తొందరలో చేస్తాను. సో గీటు పక్కగా ఉంది, బంగారు రంగు వచ్చింది, కానీ కొన్ని పాలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడికి తయారైంది.
కష్టాలు పడితే ఇంతవరకు వచ్చింది ఈ యోగము. సో మీలో ఎవరైనా కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళు దాన్ని తీసుకోవచ్చు, అటువంటి సమస్య ఏం లేదు. కలర్ చూడండి, మంచిగా ఉంది కలరు, గీట్ ఉంది, కలర్ ఉంది. చాలామంది ఒకేసారి కేజీ కావాలి, అర కేజీ కావాలన్న తప్పుడు అభిప్రాయాలు ఉన్నారు. అటువంటిది ఎప్పుడు అవ్వదు. సో జాగ్రత్తగా చూసుకోండి. అన్ని పదార్థాలు మనం జాగ్రత్తగా చేసుకుంటేనే పని అవుతుందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కుకొని మీరు కనుక కామెంట్స్ టర్న్ ఆఫ్ చేశాను కాబట్టి మీకుండే ఒకే ఒక వే ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫార్ములాలు తీసుకునే వాళ్ళు ఉంటే, కాస్ట్ పే చేసి తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ చేస్తున్నారు, కాల్ చేయండి. గీటు చూసుకోవచ్చు. ఇది అసలు ఇందులో ఎటువంటి బంగారం పడలేదు, ఓన్లీ వెండి, అలాగే మనం మెడిసిన్, ఇంకా గోల్డ్ కలిపితే సరిపోద్ది. దీనికి కొంత కలుపుకొని మార్కెట్ చేసుకొని ఇలాగా ఆలోచన చేసుకోండి. ఇది జ్యువెలరీ ఎల్ఐసి వాళ్ళందరికీ కూడా మంచి వర్క్ ఇది. సో జ్యువెలరీ షాప్ వాళ్ళ కోసమే నేను ఇది పెట్టాను. బట్ ఎక్కువ రసవాదం కూడా తీసుకుంటున్నారు. ఏం చేసుకుంటున్నారో తెలియదు కానీ రసవాదులు బాగా ఎక్కువగా దీన్ని తీసుకుంటున్నారు. సరే, ఎవరైనా పని అవటమే కావాలి, అందరూ ఆనందంగా జీవించాలని నా కోరిక. నమస్కారం.